కొచ్చిలో water metro, so water metro station అనమాట ఇది. ఈ వాటర్ మెట్రో స్టేషన్ నుంచి ఫోర్ట్ కొచ్చి అనే స్టేషన్కి వెళ్తున్నా. ప్రజెంట్ నేను వచ్చేసి మెరైన్ డ్రైవ్ స్టేషన్లో ఉన్నా. మెరైన్ డ్రైవ్ నుంచి కొచ్చి వరకు ఈ వాటర్ మెట్రోలో ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నా. కొచ్చి వాటర్ మెట్రో టికెట్ తీసుకోవాలి, 40 రూపీస్, చాలా reasonable. So station by first come first basis అనమాట ఈ వాటర్ మెట్రో స్టేషన్. మనం 01 అనే బోట్ అయితే ఎక్కబోతున్నా. సో ఇది ఎంట్రన్స్ అనమాట. సో ఇదే కొచ్చి ఫోర్ట్ వెళ్ళే బోట్ అనమాట. Metro, water metro going to in. లోపలైతే ఇదన్నమాట బోటింగ్. చక్కగా నీట్ సిటీ ఉంది, ఏసీ. బోట్ రైడ్ అయితే స్టార్ట్ అయింది నీట్గా. బోట్ అయితే ఇన్సైడ్ వాటర్ మెట్రో. ఇదే అండి కోచ్ 20.
సో ఇప్పుడైతే మన వాటర్ మెట్రో రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బయటికి అయితే వెళ్తాం.
So exit came to one station.